ఈరోజు అర్సపల్లి అభివృద్ధి కమిటీ అధ్యక్షుని తూట్కూరు నరసయ్య గారిని ఈ సందర్భంగా మరి వర్షాకాలం మొదలయ్యి మిరుగు మిరుగు అనుకుని వర్షాకాలం మొదలయ్యి దాదాపు 15 రోజులు కావస్తుంది. కానీ వరుణుడు కరుణించకపోవడం, ఇట్లా తెప్పలు రావడం, మేఘాలు రావడం, వెళ్ళిపోవడం, వర్షం పడుతున్నట్టుగానే అనిపిస్తుంది, వెళ్ళిపోతుంది. దేవుడికి మేము ఒకటే మొరబెట్టుకునేటటువంటిది ఏంటంటే, వరుణ దేవుడికి వర్షాలు సకాలంలో రావాలి, ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. దాంట్లో భాగంగా రైతులకి ఇబ్బందులు రాకుండా పంటలు పండించుకోవడానికి వరుణుడు కరుణించాలి.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ప్రజలందరికీ కూడా మా యొక్క ఆలోచన పద్ధతులు, మరి ప్రజలందరూ దేవుడిని ప్రార్థించడానికి, వరుణ దేవుడిని ప్రార్థించడానికి, వరుణ దేవుడిని మొరబెట్టుకోవడానికి, వరుణ దేవుడికి వర్షాకాలానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా నిర్వహించుకుంటూ పోవాలి మనం. దీంట్లోనే భాగంగా అర్సాపల్లిలో ఇప్పుడు వచ్చే నెలలో మేము ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఏం కార్యక్రమం అంటే అర్ధపాశం అనేటటువంటి ఒక చిన్న పండగలాగా చేస్తాం దాన్ని. ఆ యొక్క పండగకి సంబంధించి దాంట్లో గ్రామ అభివృద్ధి కమిటీ పెద్దలు మరియు ప్రజలతో పాటు కలిసి మరి గోదావరి నుండి నీళ్లు తీసుకొచ్చి, అంటే గంగ నీళ్ళు అంటారు, ఆ నీళ్లు తీసుకొచ్చి అటు నీళ్ళని దేవుళ్ళకు పోస్తూ, గంగ నీళ్ళు పోస్తూ, మరియు దాంట్లోనే భాగంగా కొన్ని వస్తువులని కలిపి వంట చేసి ఆ యొక్క పాయసాన్ని పాయసంలాగా చేసి ఆ పాయసాన్ని చెరువు తూములలో విడుస్తూ ఇట్లా కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. మరి అది ఈ వర్షము పడాలనేటటువంటిది వరుణదేవుడికి మొరబెట్టుకోవడం పద్ధతిలో చేస్తుంటాం, వచ్చే నెల చేస్తాం అది. కనుక ఈ సందర్భంగా ప్రజలందరికీ ఎంత మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ, మరి వరుణుడికి మరొకసారి మొరబెట్టుకుంటూ, మరి వరుణుడు వరుణదేవుడు వర్షాలు సకాలంలో ఇచ్చి అందరినీ పశు పక్షాదుల్ని కూడా, మరి వర్షాలు లేకపోతే పశువులకు కానీ పక్షులకు కానీ నీళ్ళ కొరత ఏర్పడి అవి ఎక్కడికక్కడ వాటి ప్రాణాలకి ముప్పు వాటిల్లేటటువంటి సమయం ఎదురు కావద్దని ఆ యొక్క వరుణదేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మొరపెట్టుకుంటూ వర్షాలు సకాలం రావని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది సందర్భంగా ముగిస్తున్నాను.